నామినేటెడ్ పదవుల భర్తీపై సీఎం కసరత్తు ముమ్మరం చేశారు. ఆమేరకు టీడీపీ ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు, నేతలతో చంద్రబాబు టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. నామినేటెడ్ పదవులకు పేర్లను సిఫార్సు చేయకుండా కొంతమంది నేతలు ఆలస్యం చేస్తున్నారన్నారు. పార్టీ కోసం శ్రమించిన వారి వివరాలు త్వరగా అందించాలని నేతలను కోరారు. సరైన వ్యక్తులను సరైన పదవుల్లో నియమిస్తామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 21 ప్రధాన ఆలయాలకు చైర్మన్లను నియమిస్తామని తెలిపారు. నామినేటెడ్ పదవుల కోసం 60,000 దరఖాస్తులు వచ్చాయన్న ముఖ్యమంత్రి వాటన్నింటినీ నిశితంగా పరిశీలిస్తున్నట్లు చెప్పారు. మొదటిసారి పదవులు రాలేదని అనుకోవద్దన్న సీఎం 2 ఏళ్ల పదవీకాలం ముగిశాక మిగిలిన వారికి అవకాశాలు కల్పిస్తామన్నారు. ఇప్పటికే పదవులు తీసుకున్న వారి ప్రతిభను పర్యవేక్షిస్తున్నట్లు చెప్పారు. ప్రతిపక్షంలో ఉన్నట్లే ఇప్పుడు అంతే హుందాగా వ్యవహరించాలన్నారు. టీడీపీ నాయకులు ఏ స్థాయిలోనూ వైసీపీ నేతలతో సంబంధాలు పెట్టుకోకూడదని హెచ్చరించారు. తాను ఇలా చెబితే వైసీపీకి ఓటేసిన వారికి పథకాలు ఇవ్వొద్దన్నట్లు ప్రచారం చేస్తున్నారన్న చంద్రబాబు సంక్షేమ కార్యక్రమాల అమలులో వివక్ష ఉండదని స్పష్టం చేశారు. పార్టీలకు అతీతంగా అందరికీ పథకాలు అందజేస్తున్నట్లు వివరించారు. సంక్షేమ పథకాలు వేరు, రాజకీయ సంబంధాలు వేరన్నారు. పార్టీలో గ్రూపు రాజకీయాలకు తావివ్వకుండా చూసే బాధ్యత మంత్రులదేనన్న ముఖ్యమంత్రి జిల్లా ఇన్ఛార్జి మంత్రులు వారి జిల్లాల్లో పర్యటనల సంఖ్య పెంచాలని సూచించారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ నేతలను, కార్యకర్తలను కలుపుకొని ప్రజాప్రతినిధులు ముందుకెళ్లాలని సీఎం స్పష్టం చేశారు.